ఘనంగా నాగపంచమి వేడుకలను భక్తి పరవశంతో జరిపారు. మన పురాణాల ప్రకారం నాగులు శక్తివంతమైన దేవతలుగా భావించి పుట్టలో పాలు పోసి పూజించడం మన సంస్కృతిలో ఒక పవి- పవిత్ర ఆచారం. నాగపంచమి రోజున పాము రూపంలో నాగదేవతకు పూజ చేసి కుటుంబానికి ఆరోగ్యం, శాంతి, సమృద్ధి సమకూరుస్తూ నాగదేవత కరుణ కటాక్షాలు కలగాలని భక్తులు పూజలు నిర్వహించారు. నాగపంచమి రోజున పుట్టపై పెట్టిన జొన్న పేలాలను వినాయక చవితి రోజు భక్తులు నిలవంక చూసిన నీలాప నిందల శాపం తొలగాలని పుట్టపై పెట్టిన జొన్న పేలాలు వినాయక చవితి రోజు ప్రసాదంగా స్వీకరిస్తారు. కావలి.
నాగుల చవితి సందర్భంగా అందరికి శుభాకాంక్షలు. ఈ నాగుల చవితి రోజు అందరు సామూహికంగా వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటే ఇల్లు శుభ్రంగా ఉంటుంది, మన ఆధ్యాత్మికంగా కూడా చాలా బాగుంటుంది. ఈ నాగుల చవితి సందర్భంగా పుట్ట దగ్గరకు వచ్చి పూజలు చేసుకుంటాము. ఈ పూజలు చేసుకుంటే ఇల్లు మనకి ఇంట్లో బాగుంటుంది, అష్ట ఐశ్వర్యాలు వస్తాయి, అందరు సుఖశాంతులతో ఉంటారు. మరియు ఉన్న దోషాలు తొలగి దోషాలన్నీ మన నా నాగదోషాలు కానీ కాల సర్ప దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి. అట్లని మేము ప్రతి సంవత్సరము నాగుల చవితికి వచ్చి పుట్ట దగ్గర పాలు పోసుకొని పూజ కట్టుకొని గౌరమ్మని చేసుకొని నైవేద్యాలు పెట్టుకొని చేసుకుంటాము. ఇట్లనే అందరు చేసుకోవాలి. అందరూ అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోష సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.